ఓం ఆర్తజన రక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమః. brahmachari maharshi Sadguru Shri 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 Premananda Swami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము 6వ అధ్యాయము, వైశాఖమాస వ్రత మాహాత్మ్యము. నారదుడు అంబరీషునితో అంటున్నాడు, ఓ అంబరీష, ఈ వైశాఖ మాసమందు ఎండలు తీవ్రముగా ఉండును. వేడి, తాపము, ఉక్కపోతలు ఎక్కువ. శరీరము ఎక్కువగా మలినమును చెమట రూపంలో విసర్జించే సమయము. మనిషికి దాహము ఎక్కువ అయ్యేదే ఈ మాసమే. ఆయాసం కూడా ఎక్కువే. కావున ఎండవేడిమిలో దాహముతో దప్పిగొన్న వానికి జలదానం చేసినచో వచ్చు పుణ్యమింతింతని చెప్పనలవిగాదు. దాహార్తులకు దాహము తీర్చినచో విశేష పుణ్యము కలుగునని పురాణములు చెబుతున్నవి. మంచినీటిని ఇచ్చి బాటసారులకు దాహమును తీర్చినచో మోక్షప్రాప్తి కలుగునని మన ఇతిహాసంలో వక్కాణించుతున్నాయి. బాటసారులు అడిగినను వారి దాహమును తీర్చని కఠినాత్ములు మరుజన్మలో పంది, గాడిద, కాకి, కుక్క మున్నగు నీచాతి నీచమైన జంతు జన్మల నెత్తవలసి వస్తుంది. దీనికి ఉదాహరణంగా ఒక వృత్తాంతమును వివరించెదను వినుము అంటూ నారదుడు అంబరీషునికి చెప్పసాగాడు. హేమాంబరుని వృత్తాంతము. పూర్వము సూర్యవంశపు రాజులు దాన ధర్మాలు చేయటంలో విశిష్ట స్థానాన్ని ఆక్రమించి ఉన్నారు. వారు చేసే షోడశ దానములకు అంతుండేది కాదు. మిక్కిలి పుణ్యాత్ములై గణుతికెక్కారు. అటువంటి సూర్యవంశపు రాజు హేమాంబరుడు. ఈతడు చేయని దాన ధర్మాలు కానీ సేవలు కానీ ఉండేవి కావు. షోడశ దానములెన్నింటినో చేశాడు. వేలాది కొలది గోదానములు, భూదానములు, సువర్ణదానములు, తిలదానములు, సాలగ్రామ దానములు మున్నగు వెన్నియో చేసియున్నాడు.
అపర దానకర్ణుడు అనే బిరుదును కూడా పొందియున్నాడు. కానీ హేమాంబరుడు అంతటా లభ్యమయ్యే నీటిని గురించి నిర్లక్ష్యం చేశాడు. జలదానము కూడా ఒక దానమేనా అనుకున్నాడు గాని జలదాన మహిమను, జలదానము వల్ల జనులను బ్రతికింపవచ్చనే సత్యాన్ని తెలుసుకోలేకపోయాడు. అందుచే నీటి దానం చేయక నిర్లక్ష్యం చేశాడు. సూర్యవంశపు రాజుల గురువైన వశిష్ఠ మహర్షుల వారు వైశాఖ మాసమందు విప్రులకు, బాటసారులకు, దాహార్తులకు జలదానము చేయమని పదే పదే చెప్పేవారు. అయినను హేమాంబరుడు జలదానము పట్ల నిర్లక్ష్యం వహించి గర్విష్ఠి అయి జీవించసాగాడు. బ్రాహ్మణ పండితులను ఆదరించలేదు, సత్పురుషులను సత్కరించలేదు, అర్హులైన వారిని ఆహ్వానించగా కించపరిచాడు. విద్యలేని సుంఠలను, అంగవైకల్యము కల వారిని పూజించి ఆదరించి దాన ధర్మాలు చేశాడు. అదే అసలు సిసలైన దానధర్మ వితరణ అనుకున్నాడు. వేద వేదాంగ కోవిదులను విస్మరించాడు. వారి దివ్య దీవెనలు పొందలేకపోయాడు. మూర్ఖులను మన్నించి సత్కరించాడు. దరిద్రులను అందలమెక్కించాడు. సత్పురుషుల దీవెనలు లేక హేమాంబరుడు 3 జన్మలు గ్రద్దగాను, మరి 3 జన్మలు కాకిగాను, అటుపిమ్మట 5 జన్మలు కుక్కగాను పుట్టాడు. తరువాత మిథిలానగర రాజగు శృతకీర్తి ఇంటిలో బల్లి జన్మ ఎత్తాడు. గోడలపై సంచరించుతూ క్రిమి కీటకాదులను భక్షించుతూ దొరికిన దోమలను తింటూ 80 సంవత్సరాలు నీచమైన జన్మలను అనుభవించాడు. సమయములోనే శృతకీర్తి ఇంటికి విద్యాధరుడనే సత్పురుషుడు ఏతించాడు. అతడు గొప్ప ఋషిపుంగవుడు. మార్గాయాసమున అలసి సొలసి విశ్రాంతి తీసుకొనుటకై మిట్ట మధ్యాహ్న సమయమున శృతకీర్తి ఇంటికి వచ్చాడు. శృతకీర్తి మహారాజు ఆ మునిపుంగవుడైన విద్యాధరుని సగౌరవముగా ఆహ్వానించి ఎండలో వచ్చిన అతనికి మంచినీటినిచ్చాడు. అతనిని ఉచిత రీతిని సత్కరించాడు. అతని పాదములు కడిగి ఆ జలమును తన శిరస్సుపై జల్లుకొన్నాడు. శృతకీర్తి విద్యాధర మునిపుంగవుని కాళ్ళు కడిగిన నీటిని తన శిరస్సు పైనను తన పరివారము యొక్క శిరస్సులపైనను జల్లుచుండగా అదృష్టవశాత్తు ఆ కాళ్ళు కడిగిన కొన్ని నీటి చుక్కలు ఆ వెనుకే గోడపై తిరుగుచున్న బల్లి రూపములోనున్న హేమాంబరునిపై పడ్డాయి. ఆ నీటి మహాత్మ్యం వలన హేమాంబరునికి జ్ఞానోదయం అవసాగింది. నెమ్మది నెమ్మదిగా గతస్మృతులు జ్ఞప్తికి రాసాగాయి. అతనికి వెనుకటి జన్మ వృత్తాంతం అంతా గుర్తుకు వచ్చింది. వెంటనే బల్లి రూపంలోనున్న హేమాంబరుడు విద్యాధరముని పుంగవుని విద్యాధర మునిపుంగవుని పాదాల చెంతకు చేరి మనుష్య భాషలో, ఓ మహానుభావ, మీరు గొప్ప మహాత్మ్యం గలవారు, సకల శాస్త్ర పారంగతులు. లేనిచో మా శృతకీర్తి మహారాజు మిమ్మలను సేవింపడుగదా. మీరు కడుంగడు దయామూర్తుల వలె నున్నారు. నన్ను కాపాడి మరింత పుణ్యం కట్టుకోండి, నన్ను అనుగ్రహించండి స్వామి అని పలుమార్లు ప్రాధేయపడ్డాడు. అక్కడున్న శృతకీర్తి మహారాజు అతని పరివారమంతయు మనుష్య భాషలో మాట్లాడుచున్న ఆ బల్లిని చూచి విస్తుపోయారు. ఏమిటిది వింతగా ఉందే, బల్లి మానవ భాషలో మాట్లాడటమేమిటి అనుకుంటూ ఆశ్చర్యపోయారు. ఏమిటి స్వామి ఈ వింతయని విద్యాధరుని ప్రశ్నించారు. విద్యాధరుడు కూడా ఆశ్చర్యమునొంది, ఏ బల్లి ఆశ్చర్యమునొంది, బల్లి ఎవరు నువ్వు? మానవ భాషలో మాట్లాడుతున్నా నీకీ రూపమెట్లు వచ్చింది? నీ వృత్తాంతమంతా నాకు సవివరంగా విన్నవించు, నీకు ఉచిత రీతిని విముక్తిని ప్రసాదిస్తాను అన్నాడు. అంతటా బల్లి రూపంలోనున్న హేమాంబరుడిట్లు విన్నవించుతున్నాడు. ఓ maharshi, నేను సూర్యవంశపు రాజులలో ఘనకీర్తి నొందిన హేమాంబర చక్రవర్తిని అంటూ తన చరిత్రను చెప్పసాగాడు. నా ఏలికలో రాజ్యం సుభిక్షంగా ఉండేది. ధర్మయుక్తంగా పాలించాను. వేల కొలది షోడశ మహాదానాలనెన్నింటినో చేశాను. గోదానములు, భూదానములు, మణిమాణిక్య రత్న దానములెన్నింటినో చేశాను. అపరదాన కర్ణుడనే బిరుదు కూడా పొందాను. కానీ స్వామి, ఎంత చేస్తే ఏం లాభం? ఎన్ని దానములు చేస్తే ఏం ఫలం? దానాలనెన్నింటిలో జలదానము మిక్కిలి శ్రేష్టమైనదని తెలుసుకోలేకపోతిని. నీరు మనిషిని బ్రతికించగలదని గ్రహించనైతిని. జలదానము చేయక నిర్లక్ష్యము వహించాను. పెద్దలు చెప్పినను వినక గర్విష్ఠినై అనర్హులకు దానమిచ్చాను. అపాత్రదానము కూడదని తెలుసుకోలేకపోయాను. పెద్దల మాట పెడచెవిన పెట్టినందుకు పాపము మూటగట్టుకున్నాను. ఇంతకు ముందు గ్రద్ద, కాకి, కుక్కల జన్మలను కూడా ఎత్తి అనుభవించాను. పిమ్మట నాకీ బల్లి జన్మము వచ్చినది. ఈ శృతకీర్తి మహారాజు ఇంట బల్లినై జన్మించాను. గోడలపై సంచరిస్తూ క్రిమికీటకాదులను, దోమలను తింటూ నికృష్టపు జీవితాన్ని అనుభవిస్తున్నాను. నా అదృష్టం కొద్దీ శృతకీర్తి మహారాజు మీ పాదములను కడిగిన జలమును అందరి శిరస్సులపై జల్లుతుండగా కొన్ని నాపై పడటం వలన నా గతమంతా జ్ఞప్తికి వచ్చింది. పోయిన జ్ఞానము తిరిగి వచ్చింది. ఈ బల్లి జన్మము తర్వాత ఇంకను 20 జన్మల నెత్తవలనని తెలుసుకొంటిని. కావున నన్నీ బల్లి రూపము నుండి విముక్తిని చేసి నన్ను కృతార్థుని చేయండి. మీ రుణం జన్మలో మరిచిపోలేను అంటూ విద్యాధరుని పాదాలపై పడి వలవల ఏడుస్తూ ప్రాధేయపడ్డాడు బల్లి రూపంలోనున్న హేమాంబరుడు.
హేమాంబరుని ప్రార్థన నాలకించిన విద్యాధర maharshi మిక్కిలి జాలినొంది హేమాంబరునికి బల్లి రూపము కలుగుటకు కారణమేమిటో తెలుసుకున్నాడు. హేమాంబరునిపై తన కరుణా కృపా వీక్షణములను సారించి హేమాంబరునితో ఇట్లన్నాడు. హేమాంబర చక్రవర్తి, నీవు పాలించిన కాలములో నీవు చేసిన దాన ధర్మములన్నీ కూడా అపాత్రదానములే. ఆకలిగొన్నవానికి అన్నం పెడితే ప్రయోజనం ఉంటుంది గాని కడుపు నిండిన వానికి పెడితే ఏ లాభమేమి? కడుపు నిండిన వానికి పెడితే లాభమేమి? నీ పట్ల అదే జరిగింది. అదియునుగాక నీవు పెద్దల మాట లక్ష్యపెట్టక గర్విష్టి అయి మెలిగావు. నీకీ బల్లి రూపం వచ్చుటకు కారణమేమిటో చెబుతాను వినుము. నీవు రాజుగా ఉన్నప్పుడు దాన ధర్మములు ఎన్నింటినో చేశావు కాదనను, కానీ అవి అన్నీయూ నిష్ప్రయోజనాలే. విష్ణుమూర్తికి ప్రియాతి ప్రియమైన వైశాఖ మాసమున చేయు జలదానము, ఛత్ర చామరాది దానమును నిర్లక్ష్యము చేశావు. అవి కూడా దానములేనా అని చిన్నచూపు చూశావు. నీవు ఏనాడు కూడా జలదానము చేసి ఉండలేదు. పామరులకు, పనికిరాని వారికి, అనర్హులకు దానము చేశావు. వాటి వల్ల ఫలితమేమి? ఏనాడైనా సకల శాస్త్ర పారంగతుడు పండితుడైన బ్రాహ్మణునికి దానము చేశావా? వారి దీవెనలను అందుకున్నావా? లేదే. దాని ఫలితమే ఇది. ఏది మంచిదో ఏది చెడ్డదో నిర్ణయించి చెప్పగలవారు పండితులు, కానీ పామరులా కాదు. నీ గురువు వశిష్ఠ మహర్షుల వారు చెప్పిన బోధలను కూడా విస్మరించితివి. ముఖ్యంగా నీవు పెద్దల ఆశీర్వచనములను పొందలేకపోయావు. వారి ఆదరణ ఆప్యాయతను చూరగొనలేకపోయావు. మనము పూజించేటప్పుడు తులసి చెట్టుకు, రావి చెట్లకు మాత్రమే పూజలు చేస్తాము, కానీ కనిపించిన ప్రతి చెట్టుకు పూజలు చేస్తామా? చేయము. కారణం, పూజలు పూజార్హమైన చెట్టుకు మాత్రమే. అట్లే అర్హులైన వారికి దానాలు చేసి దీవెనలు అందుకుంటాము, కానీ కనిపించిన ప్రతి వారికి దాన ధర్మాలు చేస్తామా? దాన ధర్మాలకు సద్బ్రాహ్మణుల నిన్నుకొనవలెను గాని పామరులకు ఆ అర్హత లేదు. కులభ్రష్టులు, మంత్రములు సరిగా ఉచ్చరించని వారికి దాన ధర్మాలు చేయుట వలన ప్రయోజనమేమీ ఉండదు. అట్టి దాన ధర్మాల వలన ఫలితము రాదు సరికదా పాపకూపంలో పడిపోతారు. దానాన్ని స్వీకరించేవారు నీ దైవాంశ సంభూతులని తెలుసుకో. వేదశాస్త్ర కోవిదులు, తపోశక్తి సంపన్నులు తమ జ్ఞాన తేజముచే సత్పురుషులుగా వెలుగొందుతారు. అట్టివారినే నీవు విష్ణు స్వరూపులుగా ఎంచి పూజించాలి. పిల్లల ఆలనా పాలన బిడ్డలను కన్న తల్లికి తెలుస్తుంది గాని గొడ్రాలుకేమి తెలుస్తుంది? కావున సత్పురుషులను సేవించుట వలన వారి అమృత తుల్యమగు బోధనలను వినవచ్చును. ఆ బోధనలు మనలను ముక్తి మార్గమునకు గొనిపోవును. వారి బోధనల వలన సూక్ష్మంలో మోక్షాన్ని గ్రహించగలము. మనకు మన కష్ట నష్టముల నుండి విముక్తులము కాగలము. మనము సత్పురుషుల బోధనల నుండి ఏది మంచిదో ఏది చెడ్డదో తెలుసుకోవాలి. గురువు విద్యార్థుల నెట్లు సన్మార్గములో నడిపించునో అట్లే సత్పురుషులు మనుషులను మంచి మార్గములో నడుపుదురు. మనుషులను మంచి మార్గములో నడుపుదురు. మరణము లేకుండా వలెనన్నచో అమృతము త్రాగాలి కాని పనికి మాలిన ప్రయోజనము లేని మురికినీరు ఎందుకు? మంచినీటి బావి వలన ప్రయోజనం ఉంటుంది గాని పాడుబడ్డ బావి వలన ప్రయోజనమేమి? మానవుల యొక్క సమస్త పాపములను పోగొట్టే జలదానమును నీవు చేయలేదు. సూర్యవంశంలో పుట్టియుండియు నీకీ అహంకారము ఎట్లు అబ్బినదో తెలియకున్నది. గర్విష్టి అయి నీ ఇష్టానుసారముగా మెలికితివి. నీకు తోచినదే మంచి అనుకున్నావు. పెద్దలను నిర్లక్ష్యం చేశావు. దాని ఫలితమే ఈ నీచ జన్మలు. గ్రద్ద, కాకి, కుక్క, బల్లి జన్మలన నెత్తినావు. నీవు చేసిన ఏ కొద్ది దాన ధర్మ పుణ్య ఫలం వల్లనో ఈ బల్లి రూపమునందు నీకు జ్ఞానోదయమైంది. ఈ నీ దీనస్థితి నన్ను కలిచివేసింది. నీకు తప్పక ఈ బల్లి రూపము నుండి విముక్తిని కలిగిస్తాను. అయితే దీనికోసం నేను వైశాఖ మాసమందు చేసిన జలదాన పుణ్యఫలమును నీకు దారపోయవలసి ఉంటుంది. మంచి పనులు చేయటమే మహర్షుల విధి కదా. తప్పక నీకు నా దాన ధర్మ పుణ్యఫలమునిస్తాను. అందువల్ల నీ సమస్త పాపములు హరించుకుపోతాయి. ఏ విధమైన పాపాలు నీకు అంటకుండుగాక. ఇదే నా పుణ్యఫలమును నీకు దారపోయుచున్నాను అంటూ తనకు మండలమందలి జలమును చేతిలో తీసుకుని బల్లిపై పోశాడు. విద్యాధరుడట్లు తాను సంపాదించుకున్న వైశాఖ మాసములో చేసిన జలదాన పుణ్యఫలమును బల్లి రూపములోనున్న హేమాంబరునికి దారపోసిన వెంటనే హేమాంబరునికి బల్లి రూపము పోయి ఆ ప్రదేశములో దగదగ మెరియుచున్న వస్త్రములను ధరించి సుందర రూపుడగు హేమాంబరుడు నిలిచాడు. ఈ వింత దృశ్యాన్ని చూసిన అందరూ అచ్చెరువందారు. అందరూ చూస్తుండగానే రాచటీవితో నిలబడిన హేమాంబరుడు విద్యాధరుని పాదాలకు మ్రొక్కి ఆశీస్సులు అందుకున్నాడు. శృతకీర్తితో పాటు అతని పరివారమంతా విస్తుపోయింది. స్వామి, వీరెవరు? వీరి వృత్తాంతమేమిటి అని అడిగి విద్యాధరుని ద్వారా అంతా తెలుసుకున్నారు. హేమాంబరుడు విద్యాధరునికి నమస్కరించి పాదపూజ చేశాడు. అందరూ సంతోషంతో నుండగా స్వర్గము నుండి ఆకాశ మార్గాన పుష్పక విమానమొకటి వచ్చింది. అది హేమాంబరుని ఎక్కించుకుని వైకుంఠపురమునకు తీసుకుపోయింది. హేమాంబరుడక్కడ కొన్ని వేల సంవత్సరాలు సుఖించి మరల ఇక్ష్వాకు వంశమందు కాకుస్థ మహారాజుగా జన్మించాడు. కాకుస్థ మహారాజు బ్రాహ్మణులను, పండితులను, సత్పురుషులను సేవించి భక్తి తత్పరతతో మెలగాడు. విరివిగా దాన ధర్మాలు చేసి గొప్ప కీర్తిని సంపాదించాడు. పలు పుణ్యక్షేత్రమును దర్శించి తీర్థయాత్రలను చేసి పుణ్యాత్ముడై జీవించాడు. మిక్కిలి విష్ణుభక్తిని కలిగి ఉండి పలు సత్కార్యములను చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ధర్మ మార్గమున సంచరించాడు. వైశాఖమాస వ్రత మాహాత్మ్యమును తెలుసుకొని పాటించి వ్యాప్తి చేయించాడు. ఘనకీర్తిని పుణ్యమును సంపాదించి అంత్యమున వైకుంఠమున కేగి సుఖముగా నుండెను. 6వ అధ్యాయము పరిసమాప్తము. ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.